ఎప్పుడు మొదలవుతుందా అని కొద్ది నెలలుగా ఎదురు చూస్తున్న సూపర్ స్టార్ Mahesh Babu అభిమానులకు కొత్త సంవత్సరంలో రెండవ తేదీన ఒక శుభవార్త అందింది. ఆ రోజున Rajamouli డైరెక్షన్లో Mahesh Babu నటిస్తున్న తొలి చిత్రానికి ముహూర్తం నిర్ణయించి అల్యూమినియం ఫ్యాక్టరీలో లాంఛనంగా కొబ్బరికాయ కొట్టి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అంటే సినిమా నిర్మాణానికి శ్రీకారం చుట్టినట్టుగా అధికారికంగా మనం భావించవచ్చు. అంటే Rajamouli సినిమాలో స్క్రీన్ మీద కనిపించే ఆర్టిస్టుల కంటే స్క్రీన్ వెనుక కనిపించే, అంటే ఆర్టిస్టుల వెనుక కనిపించే బ్యాక్గ్రౌండ్కు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది కదా. దానికోసం ఆయన నెలల తరబడి లేదా సంవత్సరాల తరబడి కాన్సన్ట్రేషన్ చేస్తూ పిక్చరైజేషన్ చేస్తుంటారు. అంటే విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ వీటికి ప్రాధాన్యత ఉంటుంది. ఈ సినిమా అంచనాలు అధికంగా ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం వెయ్యి కోట్ల బడ్జెట్ కేటాయించినట్టుగా తెలిసింది. అదే నిజమైన పక్షంలో టోటల్ ఇండియాలోనే అత్యధిక బడ్జెట్తో రూపొందుతున్న సినిమాగా దీన్ని పేర్కోవచ్చు. పైగా ఈ సినిమాకు నేపథ్యం ఇండియా కంటే విదేశాల్లో ఎక్కువ ఉంది. ముఖ్యంగా ఆఫ్రికన్ అడవుల్లో, అమెజాన్ అడవుల్లో ఈ సినిమా చిత్రీకరణ జరుగుతుందని తెలిసింది. Mahesh Babu క్యారెక్టరేషన్ ఎలా ఉంటుందో ఆయన లుక్ చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పటికే ఆయన జుత్తు బాగా పెంచారు. ఆ జుత్తుతోనే ఆయన ఎక్కువ సీన్లలో కనిపించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకే గుంటూరు కారం సినిమా తర్వాత Mahesh Babu మరో సినిమా చేయకపోవడానికి ఈ జుట్టు పెంచడం అనే ప్రక్రియ అడ్డుపడిందని ఆయన సన్నిహితులు అంటున్నారు. ఇకపోతే Mahesh Babu ఇప్పటి వరకు చేసిన సినిమాల్లో, అంటే ఇరవై ఎనిమిది సినిమాల్లో ఆయన క్యారెక్టర్ సరదాగా సాగింది. అంటే ఎక్కువ బాడీ ఇన్వాల్వ్మెంటు తక్కువ, శారీరక శ్రమ పడే క్యారెక్టర్లు ఆయన ఇంతవరకు చేయలేదని భావించవచ్చు. కానీ ఇదంతా ఇప్పటి వరకే. ఇక నుండి Rajamouli సినిమాలో ఆయనకు శారీరక శ్రమ కూడా తప్పదు. ఇటీవలే త్రిబుల్ ఆర్ మేకింగ్ వీడియో చూసిన అభిమానులు కూడా ఇది గమనించవచ్చు. హీరోలను ఎలా ఆయన మోల్డ్ చేస్తారు, హీరోలను ఎలా కష్టపెడతారు, హీరోలతో ఎన్నిసార్లు టేకులు చేస్తారనేది మనం త్రిబుల్ ఆర్ చూస్తే, త్రిబుల్ ఆర్ మేకింగ్ వీడియో చూస్తే స్పష్టమవుతుంది. శారీరక శ్రమ హీరోలతో చేయించడం అనేది Rajamouli సినిమాల్లో విరివిరిగా జరిగేది. పైగా Mahesh Babu సినిమా అడవులు నేపథ్యం అంటున్నారు. అడవుల్లో అంటే ఎంత ప్రతికూల వాతావరణం, ప్రతికూల నేల ఉంటుందో తెలుసు, నడవడం కూడా ఇబ్బంది అవుతుంది. అలాంటి వాతావరణంలో మహేష్ బాబుని తీసుకెళ్ళి మహేష్ బాబుకు ఇప్పటి వరకు ఉన్న సున్నితత్వాన్ని పక్కన పెట్టేసి ఆయనను శారీరకంగా కష్టపెడతారు. ఇదంతా సినిమా అవుట్పుట్ కోసమే. మహేష్ బాబును మరో కోణంలో ఆవిష్కరించే ప్రయత్నంలో భాగంగానే ఆర్టిస్టులు, అంటే కొంతకాలంగా ఏ హీరో అయినా సరే గతంలో లాగా ప్యాంటు షర్ట్ వేసుకొని మంచి కా భారీ కార్లో దిగి హీరోయిన్లతో డ్యూయట్ పాడి పెద్ద సెట్లో డైలాగులు చెప్పే రోజులకు కాలం చెల్లింది. ఇప్పుడంతా ఆర్టిస్టులు శ్రమ పడాల్సిందే. అవుట్పుట్ రావాలంటే శ్రమ పడాలి. ఎందుకంటే సినిమా పాన్ ఇండియా స్థాయికి వెళ్ళింది. ఆర్టి హీరోలుగా పారితోషికం కూడా ఎక్కువగా తీసుకుంటున్నారు, తక్కువ సినిమాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్లకు శ్రమ తప్పడం లేదు. అలాంటి శ్రమ Mahesh Babu పడక తప్పదని మనం త్రిపుల్ ఆర్ మేకింగ్ వీడియో చూస్తే స్పష్టమవుతుంది. Mahesh Babu ఇప్పటివరకు హిందీ సినిమా చేయలేదు, ఇంకో లాంగ్వేజ్ సినిమా కూడా చేయలేదు. సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా ఇదే ఫార్ములా పాటించారు. తెలుగులో నటించిన సినిమాలనే ఇతర భాషల్లోకి అనువదించారు కాబట్టి, కానీ నేరుగా వాళ్ళు ఇతర భాషల్లో నటించిన సందర్భాలు లేవు. Mahesh Babu ఈ Rajamouli సినిమాతో pan India star, pan India కూడా కాదు, పాన్ వరల్డ్ స్టార్ కాబోతున్నాడు. Mahesh Babu లుక్ హాలీవుడ్ లేదా విదేశీ సినీ అభిమానులను చాలా ఆకట్టుకుంటుందని గతంలో అనేక సందర్భాల్లో పలువురు వెల్లడించారు. అదే జరగబోతుంది. Mahesh Babu లుక్కు ఖచ్చితంగా అందరి ప్రపంచ సినీ అభిమానులందరికీ మెచ్చుతుంది, నచ్చుతుందని చెప్పవచ్చు. ఇలాంటి అంచనాలున్న ఈ సినిమా ఎప్పుడు పూర్తవుతుంది అంటే ఇప్పటికున్న సమాచారం ప్రకారం సమ్మర్లో రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుందని తెలిసింది. ఆ తర్వాత అంచెలంచెలుగా పూర్తి చేసుకుని రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల ఏడు సంవత్సరంలో ప్రేక్షకులు ముందుకు వస్తుందని మనం భావించవచ్చు. అయితే Mahesh Babu అభిమానులు అప్పటి వరకు డిసప్పాయింట్ తప్పదు. ఎందుకంటే గుంటూరు కారం తర్వాత వాళ్ళ హీరోను మరోసారి తెర మీద చూడాలనుకుంటే వాళ్ళు సంవత్సరాల కొద్దీ ఆగాల్సి వస్తుంది. స్టార్ హీరోలకు ఇలాంటి గ్యాప్ మంచిది కాదు. కానీ ఒక అత్యద్భుతమైన సినిమా కావాలంటే మాత్రం ఈ ఎదురు చూపు తప్పదు.